హాయ్ అండి, welcome to my channel. Happy Bhogi అండి అందరికీ. ఈరోజు నేను పరమాన్నం వండుతున్నానండి. అది ఎలా చేస్తానో చూద్దాం రండి. పరమాన్నానికి మనం ఒక గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి నేను. ఒక గ్లాసు రైసు, ఒక 4 ఇలాచీలు, జీడిపప్పు, ఒక గ్లాసుకు ఒక గ్లాసు బెల్లం తురుము ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఫ్రై చేసుకోవడానికి ఒక 2 టేబుల్ స్పూన్స్ల నెయ్యి తీసుకోవాలి. ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకోవాలి. అన్నం అయ్యేలోపు బెల్లం ఈ విధంగా కరగబెట్టుకొని అప్పుడు బెల్లం వేసేటప్పుడే పాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అన్నం లాస్ట్ వచ్చే ముందు, అయిపోయే కంప్లీట్ అయ్యే ముందు మనం ఇలా చేసుకొని బెల్లం ఈ విధంగా కరగబోసుకొని పోసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది ఇట్లా. ఇప్పుడు కొన్ని పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. పరమాన్నం అంటే పాలు బెల్లం కరిగినాక మంచిగా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా అన్నానికి కలిసిపోతుంది. పరమాన్నం రెడీ అయిందండి. ఇప్పుడు మనం కాజు యాడ్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ భోగి అండి. ఈ పంతులు మనకి ఎలా వదలరా తీస్తున్నా.